హలో ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు మన గార్డెన్లో papaya boppayi పళ్ళు హార్వెస్ట్ చేసినాము. ఈ వీడియోలో మీకు ఎలా హార్వెస్ట్ చేసినాము, ఎలా వీటిని పేపర్తో ర్యాప్ చేసాము, ఇవి ఎలా మాగుతాయి, ఎన్ని రోజుల్లో మాగుతాయి, మా దగ్గర boppayi పళ్ళు ఎన్ని కాసాయి, మా చెట్లకి ఏ వెరైటీలు కాసాయి అనేది ఈ వీడియోలో చెప్తాము. తప్పకుండా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Let's go. Hello friends, welcome back to our channel Podarillu. ఈరోజు boppayi పళ్ళు కోస్తున్నానండి. చూడండి, ఈ చెట్టుకి boppayi పళ్ళు. ఇవన్నీ పొడవుటి కాదండి, ఇవి పొట్టిగా ఉంటాయి, షార్ట్ వెరైటీ అనమాట, బుడ్డగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ కలర్ వచ్చేసాయి కదా, ఇవన్నీ పీకేసేయచ్చు. పీకేసి మనము న్యూస్ పేపర్తో ర్యాప్ చేసి వన్ డే అలా పక్కన పడేస్తే ఇవన్నీ కూడా మంచి కలర్లోకి వచ్చేసి అన్నీ మాగేస్తాయి అన్నమాట. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి ఈ చెట్టుకి, దాదాపు ఒక 20 కాయల పైనే ఉన్నాయి. ఇంకా ఉన్నాయి చాలా చెట్లు, చిన్నగా ఉన్నాయి చూడండి. ఇంకో చెట్టు ఉంది చూడండి. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి, అన్నీ దాదాపు 100 కాయల పైన ఉన్నాయండి. తర్వాత ఇంకొక వెరైటీ కూడా ఉంది, అవి పొడుగ్గా ఉంటాయి, చూపిస్తాను చూడండి. ఇది పొడుగు వెరైటీ అనమాట, ఇది పొడుగుగా వస్తాయి. రాధా మనోహరం చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా వచ్చాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. మంచి స్మెల్ వస్తుంది ఇటు సైడ్ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు. చూడండి ఇవన్నీ రాధా మనోహరం. ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి, కొన్ని బయటకు కూడా వస్తున్నాయి చూడండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఇక మనము boppayi పళ్ళు పీకుదామండి. ఇదిగోండి. ఇలా కలర్ వచ్చినట్టు పీకుదాం. 1 2 3 4 5 6, ఇది కూడా పీకేయచ్చు. 6 కాయలు మీకు పీకి చూపిస్తాను. ఓకే, ఒకటి కోసేస్తాను. ఇంకోటి కోద్దాం.
ఇవి పాలు వస్తాయన్నమాట ఇలా కోసినప్పుడు. ఈ పాలు ఒంటి పైన పడితే బొబ్బలు వస్తాయి, అలా వస్తాయి అంటుంటారు. కానీ బొబ్బలు అలా ఏం రావండి, దురదల్లాగా ఎడిమాలాగా వస్తుందన్నమాట. ఇవి లేటెక్స్ కాబట్టి ఈ పాలు అనేటివి మన మీద పడకుండా కొద్దిగా జాగ్రత్తగా ఒక 5 మినిట్స్ ఇలా పెట్టేస్తే అన్నీ కారిపోతాయి. పెద్ద పెద్ద ఫామ్స్లో, boppayi ఫామ్స్లో గ్లౌసెస్ వేసుకుంటారండి చేతులకి. గ్లౌసెస్ వేసుకొని తెంపేసి ర్యాప్ చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. ఇదిగోండి మన papaya కోసేసాం. చూడండి ఎంత బాగున్నాయి, ఫ్రెష్ ఉన్నాయి. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలంటే, ఇప్పుడు ఇలాగే తినలేం కాబట్టి కొద్దిగా పచ్చిగానే ఉంటాయి కలర్ వచ్చినప్పటికి కూడా. ఇది మొత్తం మంచి కలర్లో వచ్చేసి బాగా మాగాలంటే మనకి న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, ఆ న్యూస్ పేపర్స్ తీసుకొని దీనికి జస్ట్ ర్యాప్ చేసేసి పక్కన పెట్టేసి చాలు. సమ్మర్ కాబట్టి మనము ఏమి ఒక గిన్నెలో లేకపోతే సంచిలో అలా పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా మనం పక్కన ఒక రూమ్లో సైడ్కి అలా పెట్టేస్తే ఇవి బాగా మంచి కలర్ వచ్చేస్తాయి వన్ డే కల్లా. ఇవి ఎలా ర్యాప్ చేయాలో మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం boppayi పళ్ళు పీకాం కదా, వాటిని ఇలా న్యూస్ పేపర్లో ర్యాప్ చేయాలన్నమాట. చూడండి ఎలా చేయాలో. ఏం లేదండి, జస్ట్ న్యూస్ పేపర్ దాన్ని చుట్టడమే. ఇక్కడ న్యూస్ పేపర్స్ తీసుకొని 2 పేపర్స్ వేయండి, సింగిల్ పేపర్ వేయకుండా. అంటే 2 పేపర్స్ వేసినప్పుడు డార్క్గా ఉంటుంది, బయటకి ఎక్స్పోజ్ అవ్వదు అనమాట అట్మాస్ఫియర్లో. అలా ముడత చుట్టేసుకొని పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు ఇవన్నీ కూడా అలా చేద్దాం. ఇవి చెట్టు పైన మాగడానికి చాలా టైం పడుతుందండి. అందులోనే ఇక్కడ కోతులు ఉన్నా లేకపోయినా అలా టచ్ చేసినా కూడా కింద పడిపోయేసి పగిలిపోతాయి అన్నమాట. అందుకని ఇలా కొంచెం కలర్ రాగానే ఇలా ర్యాప్ చేసుకుని ఇంట్లో పెట్టుకోవడమే బెటర్.
మా దగ్గర అయితే ఉడతలు కూడా తినేస్తాయి వీటిని. అలా బొక్క పెట్టేసి వదిలేస్తాయి. అవి మనం తినలేము, అవి తినలేము, ఇంకా పడేయాలి. అందుకే ఇలా పీకేసాము. పీకేసి ఇలా చేసి పెడుతున్నాం. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా ర్యాప్ చేసేసామన్నమాట. ఇప్పుడు ర్యాప్ చేసినవన్నీ కూడా మీకు మీ రూమ్లో ఎక్కడన్నా ఒక చోట పెట్టేసేయండి. ఏ డబ్బాలో అయినా పెట్టచ్చు, కానీ సమ్మర్ కదా, డబ్బాలు ఏం అవసరం లేదు. బయటని అలా పక్కన పెట్టేస్తే ఈ మంచి కలర్లకు వచ్చేస్తాయి 1 or 2 డేస్లో. ఈ మంచి కలర్ రాగానే మీకు మళ్ళీ చూపిస్తాం చూడండి. ఇప్పుడు ఇది 1 డే అయిపోయిందండి, 1.5 డే అయింది మనము పేపర్లో ర్యాప్ చేసి. ఇప్పుడు ఇవి కలర్ చేంజ్ అయిపోయేసి ఎలా అయ్యాయో చూద్దాం. చూడండి, మంచి మంచి కలర్ వచ్చింది, చాలా బాగా వచ్చింది కలర్. చూడండి, చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ మిగతా కూడా చూద్దాం. బాగా వచ్చిందండి, ఇది కూడా బాగా వచ్చింది చూడండి. ఇది కూడా ఆల్మోస్ట్ వచ్చినట్టే చూడండి.
నెక్స్ట్ ఇది వచ్చిందండి. ఇంకొక హాఫ్ డే పెడితే ఇది కూడా మొత్తం కలర్ వచ్చేస్తుంది. ఇటు సైడ్ మాత్రమే వచ్చింది, అటు సైడ్ కూడా వస్తుంది. ఇది కూడా ఇంకొక హాఫ్ డే పెట్టాల్సి ఉంటుంది. ఇది కూడా పెట్టాలి. మనం మొత్తము ఆరు చేసామన్నమాట, 6 కట్ చేసినాము. ఇవి ఆల్మోస్ట్ ఒక 4 బాగా వచ్చేసాయి. ఒక 2 ఇంకొక హాఫ్ డే పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇదండి ఇవాళ మన papaya వీడియో. చూసారు కదండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.